ఆదివారం మహాలయ అమావాస్య సందర్భంగా పితృతర్పణ కార్యక్రమాలు అందుబాటులో ఉంటాయని కపిలేశ్వర బ్రాహ్మణ తర్పణ పురోహిత సేవా సంఘం తెలియజేసింది. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో కపిలేశ్వర బ్రాహ్మణ తర్పణ పురోహిత సేవా సంఘం నిర్వాహకులు మాట్లాడుతూ కపిలతీర్థం ప్రాంగణంలో పితృతర్పణాది పిండ కార్యక్రమాల కొరకు టీటీడీ మరియు ఫారెస్ట్ అధికారులు అనుమతి ఇచ్చారని తిరుపతి కపిలేశ్వర బ్రాహ్మణ తర్పణ రోహిత సేవా సంఘం సభ్యులు మరియు తిరుపతి బ్రాహ్మణులు అందరూ పాల్గొని ప్రజల యొక్క పితృదేవతలకు పిండ ప్రధాన తర్పణాది కార్యక్రమాలు చేయడానికి పురోహితులు అందుబాటులో ఉంటారని, ఈ సదవకాశాన్ని తిరుపతి ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ సలహాదారులు సంస్కార్ రాజేష్, అధ్యక్షులు అన్నదానం అనిల్ కుమార్, ప్రధాన కార్యదర్శి పారా విజయ్ కుమార్, కోడూరు గౌతమ్ శర్మ, చింతలపూడి సాయికృష్ణ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ప్రతి సంవత్సరం భాద్రపద మాసం కృష్ణపక్షంలో పాడ్యమి మొదలు అమావాస్య వరకు ఉన్నటువంటి సమయాన్ని మనము మహాలయ పక్షాలని కానీ పితృపక్షాలుగా మనము అనుకుంటాం. ఆ పితృపక్షాలు అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటివి. పితృతర్పణాలు కార్యక్రమాలను నిర్వహణకి చాలా విశేషమైనటువంటి ఈ 15 రోజులు చెప్తారు. సో దీనికి మనకు చివరి రోజు అయినటువంటి అమావాస్య రోజున దాదాపుగా మన కపిలతీర్థ క్షేత్రంలో తిరుపతి నుంచి విశేషంగా వందలాది మంది తిరుపతి ప్రజలు అక్కడ తర్పణాలను పెట్టేటందుకు రావడం జరుగుతుంది. సో ఆ కారణంగా ఈ తిరుపతి తర్పణ బ్రాహ్మణ పరిషత్ బ్రాహ్మణ సంఘంతో మేము గత 3 సంవత్సరాలుగా అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. కాబట్టి ఇప్పుడు కూడా ఈ అమావాస్య, మహాలయ అమావాస్య ఈ ఆదివారం రోజున సెప్టెంబర్ 21వ తేదీన రావడం జరిగింది. ఇది చాలా విశేషమైనటువంటి రోజు. తిరుపతి పుర ప్రజలందరూ కూడా పితృతర్పణాలు చేయించుకునే వాళ్ళు అందరూ కూడా ఆ రోజు కపిలతీర్థ క్షేత్రానికి వచ్చినట్లయితే అక్కడ దాదాపుగా 200 మంది పురోహితులని అక్కడ పెట్టడం జరిగింది. వారు తర్పణాలను చాలా పిండ ప్రదానాలను రెండింటినీ కూడా శాస్త్రీయంగా వాళ్ళు మీకు పెట్టించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మాకు 3 సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా కంటిన్యూగా మేము చేస్తూ వస్తున్నాం. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఈ అవకాశాన్ని తిరుపతి ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా ఈ పత్రికాముఖంగా నేను ఈ మీడియా పరంగా మేము తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మాకు అక్కడ పర్మిషన్స్ ఇచ్చినటువంటి టీటీడీ మరియు ఫారెస్ట్, అలాగే మాకు ఈ విషయంలో సహకారం ఇచ్చినటువంటి మన తిరుపతి ఎమ్మెల్యే గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
తర్పణ పురోహిత సేవా సంఘం అనేది రిజిస్ట్రేషన్ బాడీ అండి. ఇందులో 21 మంది సభ్యులు ఉంటారు. ఈ సభ్యులతో పాటు మాకు గౌరవ సలహాదారులైన సంస్కార్ ఫౌండేషన్ అధినేత సంస్కార్ రాజేష్ గారు మరియు లీగల్ అడ్వైజర్ వెంకటేశ్వరరావు గారు ఇందులో సభ్యులుగా ఉంటారు. ఈ కపిలేశ్వర తర్పణ పురోహిత సేవా సంఘం అన్నది కపిలతీర్థంలో ఆ రిజిస్ట్రేషన్ బాడీగా దాంట్లో 234 మంది సభ్యులు ఉన్నారు. అందరూ కూడా పురోహితులే. ఆ పురోహితులందరూ కూడా కపిలతీర్థంలో ఈ అమావాస్య రోజు ఈ పితృ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ యొక్క మహాళయపక్ష పర్వదినాలలో పూర్తిగా పిండ ప్రదానాలు, తర్పణాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. తగు రుసుము పొంది అందరూ చేస్తున్నారు. అందరూ కూడా ఈ కపిలతీర్థంలో ఉండే పురోహితులు అన్ని విధాలైన సౌకర్యాలు ఇంకా కొన్ని కలగకపోయినా సహకరించి అన్యోన్యతగా చేసుకోవాలని ఈ మీడియా మూలంగా మా పురోహిత బ్రాహ్మణులందరినీ కోరుకుంటున్నాము.
ఫోటో ఇచ్చేస్తే మేము ముందు చూద్దాం, మంచి ఫోటో ప్రదర్శన చేస్తాం.
మాకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వచ్చిన భక్తులకు కూడా పురోహితులు సహకరించాలని అందరినీ కూడా కోరుకుంటున్నాము. వీలైనంత వరకు పురోహితులు వేరే విధమైన విభేదాలు వీడి అన్యోన్యతగా చేసుకోవాలని ఈ మీడియా మూలంగా పురోహిత బ్రాహ్మణులందరినీ కూడా కోరుకుంటున్నాను.